కొల్లూరులో దొరికిన నల్లజాతి రాళ్ళు ఇవి. వీటిలో బ్లాక్ డైమండ్స్ దొరికే అవకాశాలు ఉంటాయి ఈ ప్రాంతంలో. చూడండి, ఇవన్నీ బ్లాక్ డైమండ్స్ టైప్లో ఉన్నాయి. ఇవన్నీ నల్ల జాతి రాళ్ళు, కింద రంగు రాళ్ళు. ఇలాంటి రాళ్ళు దొరికితే పారేయకండి, వీటిలో బ్లాక్ డైమండ్స్ ఉండే అవకాశం ఉంటాయి. చూడండి, అన్ని pure diamonds, pure black colour stones. ఈ మాత్రం పారేయకుండా ఒకవేళ దొరికితే. ఈ స్టోన్స్ మ్యూజియంలో కానీ ఫిష్ అక్వేరియంలో కానీ పనికి వస్తాయి. చాలా బాగున్నాయి బ్లాక్ కలర్ స్టోన్స్. దీంట్లో ముప్పై రకాల జాతులు ఉంటాయి కలర్స్ డైమండ్స్. ఇలాంటి స్టోన్స్ పారేయకండి, ఉంచండి ఇంట్లోనే.